నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, మనకి ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్న వారాహి నవరాత్రులు వచ్చేసే రానే వచ్చేసాయండి. అంటే ఈ నవరాత్రులు మనకి నిన్నటి నుంచి ఇరవై ఆరో తేదీ నుంచి మనకి స్టార్ట్ అయ్యాయండి. ఈరోజు రెండవ రోజు అనమాట. అంటే రెండవ రోజు మనకి శుక్రవారం నాడు వచ్చిందనమాట. నిజంగా అందరూ కూడా అండి వారాహి నవరాత్రులు చేసుకోవాలని ఎదురు చూస్తున్నారు. ఒకవేళ చేసుకునేటప్పుడు మేము ఈ పద్ధతులతో అంటే మీరు ఎలాంటి ఒక ఆలోచన, ఒక భయం అనేది ఏమీ లేకుండా చేసుకోండి. దాంతోపాటు మనం చేయవలసిన ఒక చిన్న పరిహారం అండి, తమలపాకుతో కనుక ఈ చిన్న పరిహారం మీరు ఈ తొమ్మిది రోజుల్లో ఎప్పుడు కుదిరినా కూడా చేసుకోవచ్చు. లేదంటే కనుక శుక్రవారం ఈరోజు రాత్రి పూట అయినా సరే, ఈరోజు తొందరగా నేను ఈ వీడియో పెట్టుండాల్సిందండి, నాకు ఈరోజు కుదరలేదు, కొంచెం లేట్ అయిపోయింది. మీరు ఈరోజు రాత్రిలోపైనా సరే మీరు చేసుకోండి. లేదంటే కనుక మళ్ళీ ఎప్పుడు చేయాలి ఏంటి అనేది కూడా నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియోస్ నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువుగారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్ళి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన phone number nine three four seven two nine double three seven five అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి. ఇంకా అలాగేనండి మీ అందరికీ కూడా ఒక విషయం అండి. అంటే మనం కొత్తగా Sai Suja Saree Collections అని ఒక శారీ బిజినెస్ స్టార్ట్ చేసామండి. అంటే ఒక ఛానల్ని స్టార్ట్ చేసాం మనం. ఆ ఛానల్ని కూడా మీరు ఆదరిస్తారని ఎంతో నమ్మకంతో ఎదురు చూస్తున్నానండి. ఆదరించడం మాత్రమే కాదండి, చాలామంది కూడా నేను వీడియోస్ పెట్టిన దగ్గర నుంచి కూడా నాకు చాలామంది ఎంక్వైరీ కోసం చేస్తున్నారు. ఆల్మోస్ట్ మనం తెచ్చిన శారీస్ అన్నీ కూడా కంప్లీట్ అవ్వబోతున్నాయి. Thanks అండి, నిజంగా అందరూ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు మనకి. ఇంకా వీడియో నచ్చితే కనుక మీరు ఒక చిన్న లైక్ చేసి చూడండి. అంతేకాకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే మనం పెట్టే కలెక్షన్స్ అన్నీ కూడా మీకు వీడియోస్ వస్తూ ఉంటాయి. అంతేకాకుండా మిగతా వాళ్ళకి కూడా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందువల్లంటే మన బాబాగారి విభూది ఫోటో కూడా ప్రతి వాళ్ళకి కూడా శారీస్తో పాటు మనం పంపిస్తున్నామండి. ఈ ఆఫర్ని అందరూ కూడా మనం ఉపయోగించుకోగలిగితే నిజంగా ఆ బాబా ఆశీస్సులు మనకుంటాయి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. వారాహి నవరాత్రులు వారాహి నవరాత్రులు అంటేనే నిజంగా అండి చాలామంది కూడా ఎంతో ఆశతో, అక్క నేను ఈ వారాహి నవరాత్రులకి నేను ఈ పూజ చేశాను, నాకు నిజంగా అమ్మవారు కరుణించారు అని చెప్పి అన్నవాళ్లే తప్ప నాకు ఈ కోరిక తీరలేదు అన్న వాళ్ళు ఎవరూ లేరండి. అస్సలు పంచమి తిథి అంటేనే అమ్మవారికి చాలా విశేషం, మనందరికీ తెలుసు. అలాంటిది ఇలా ఇప్పుడు జరిగే ఈ నవరాత్రుల సమయంలో కనుక తమలపాకుతో చేసే ఈ చిన్న పరిహారం అనేది నిజంగా అండి మనకి ఎలా అయితే నవరాత్రులు చాలా మంచి ప్రతిఫలాన్ని ఇస్తాయో వాటితో పాటు మన ఈ తమలపాకుల పరిహారం కూడా మీరు చేసి చూడండి ఫ్రెండ్స్. ఇంకా చాలామంది కూడా అండి, అక్క తొమ్మిది రోజులు నాకు నవరాత్రులు చేసుకోవడానికి కుదరలేదు, మధ్యలోనే ఆగిపోతుందేమో అంటే పీరియడ్స్ రావడం వల్ల ఆటంకాలు వస్తాయేమో అని భయపడి చాలామంది చేసుకోవట్లేదండి. మీరు ఈ తొమ్మిది రోజులు కూడా కంటిన్యూ చేసి స్టార్ట్ చేస్తేనే, అంటే కంప్లీట్ చేస్తేనే మనం స్టార్ట్ చేయాలని ఏమీ లేదు. ఒకవేళ నిన్నటి నుంచి ఇరవై ఆరో తేదీ నుంచి మీరు స్టార్ట్ చేయలేకపోయినా కూడా మధ్యలో ఉన్న మూడు రోజులైనా లాస్ట్లో ఉన్న మూడు రోజులైనా ఎలాగైనా సరే కనీసం మూడు రోజుల పాటైనా సరే ఈ నవరాత్రుల సమయంలో మీ కోరికల్ని మీరు ఎలా అయితే వ్రతం చేసుకోవాలని అనుకుంటున్నారో అలాగా మీరు చేసుకోవచ్చండి. నిజంగా చాలా సింపుల్గా అండి, ఏమీ లేదు. మీ దగ్గర ఫోటో ఉన్నా లేకపోయినా, విగ్రహం ఉన్నా లేకపోయినా కూడా నిజంగా అమ్మవారికి దీపారాధన అనేది చాలా విశేషం అండి. అది కూడా మట్టి ప్రమిదలో మీరు ఏం చేస్తారు అని అంటే కుంకుమతో తడిపిన ఎర్రవత్తులు అని అంటాం కదా, ఎర్రవత్తులు మీ దగ్గర లేకపోతే మామూలు ఒత్తులైనా సరే కుంకుమతో తడిపి మీరు ఒక ఐదు ఒత్తులు వేసి ఇలాగా పంచముఖ దీపారాధన ఎలా దీపారాధన ఎలా అయితే చేస్తామో అలా దీపారాధన చేసుకోండి. మీ పూజ గదిలో అయినా సరే అమ్మవారిని తలుచుకొని అయినా సరే, మీ దగ్గర ఫోటో లేదు విగ్రహం లేదు అని చెప్పేసి మీరు ఏం మానేయాల్సిన అవసరం లేదు. పూజ గదిలో మీ దగ్గర దేవుడు కామాక్షి అమ్మవారి దీపారాధన చేస్తే ఆ దీపంలోనే మనకి అమ్మవారు కనిపించారండి, వారాహి అమ్మవారు. అందువల్ల మీరు వెలిగించే దీపంలో మీరు మనస్ఫూర్తిగా చేయటమే కావాలే కానీ మీరు దేనికోసము సంకోచించాల్సిన అవసరం లేదండి. ఇలా ఐదు ఒత్తులు వెలిగించి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. మీరు మూడు రోజులు చేసుకుంటున్నామక్క, ఇలాగ ఒక చిన్న బెల్లం ముక్క అమ్మవారికి నైవేద్యం పెట్టండి. ఇలాంటి ఒక దీపారాధన వెలిగించినా చాలు. మీ దగ్గర ఏవైతే పువ్వులు ఉన్నాయో ఎర్రటి పువ్వులు పువ్వులు కనుక ఉంటే మీరు ఆ ఎర్రటి పువ్వులతో, అంటే మందార పువ్వులు కానీ మీ దగ్గర ఇంకేదైనా సరే, అంటే మనకి రోజ్ కూడా దగ్గర దగ్గర ఎరుపు కలర్లో ఉంటుంది, బాగా డార్క్గా ఉండే ఒక ఎర్రటి గులాబీ పువ్వులతో అయినా సరే మీరు అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. లేదు మాకు ఈ పువ్వులే దొరికాయన్నా కూడా మీరు పూజ చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా చేసుకోండి. ఏమి హంగులు మనం బాగా భయపడిపోయి చేయాల్సిన అవసరం అనేది లేదు. పరవాణం మీ వల్ల అయితే ఒక చిన్న నైవేద్యం మీ దగ్గర ఏవైతే కనుక కుదురుతాయో ఆ నైవేద్యాలు మాత్రం పెట్టండి. ఇంకా అండి కాయగూరలండి, అమ్మవారికి భూమిలో పండిన దుంపలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. బంగాళదుంపలు కానీ క్యారెట్ కానీ బీట్రూట్ కానీ ఏవైనా సరే, చిలకడ దుంపలు ఇవన్నీ కూడా ఉడకబెట్టి ఉడకబెట్టి అయినా సరే పెట్టచ్చు, లేదంటే కనుక అలా పచ్చిగా అయినా సరే కూరగాయలు అమ్మవారి దగ్గర అయినా సరే పెట్టచ్చు. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఇంకా తమలపాకుతో పరిహారం ఏంటి అని అంటే, నిజంగా తమలపాకుతో దీపారాధన అనేది ఇప్పుడు మామూలుగా దీపారాధన చేసుకోమని చెప్పాం కదా, ఆ దీపారాధనే అండి మీరు తమలపాకుల మీద వెలిగించండి. ఒక రెండు తమలపాకులు తీసుకోండి, చక్కగా ఆ కాడలు తీ కాడలు తీసేసేయండి. తీసేసి ఆ రెండు తమలపాకులను కూడా శుభ్రంగా వాష్ చేసేసుకొని, పన్నీరు రోజ్ వాటర్ ఉంటే రోజ్ వాటర్తో వాష్ చేసుకోండి. చక్కగా పసుపు కుంకుమని అలంకరించుకోండి. అంటే ఆ తమలపాకులకి అలంకరించుకోండి. మనం ఇంతకుముందు కూడా ఈ తమలపాకులతో దీపారాధన చేసినప్పుడు నిజంగా మంచి రిజల్ట్ అనేది కనిపించిందండి. అలాగే ఈ నవరాత్రుల సమయంలో మనం ఇలా వెలిగించడం అనేది ఇంకా విశేషం. అందువల్ల మీరు వెలిగించే ప్రతిసారి కూడా చక్కగా తమలపాకుల మీద దీపారాధన వెలిగించుకుంటే చాలా మంచిది. లేదు శుక్రవారం కానీ మంగళవారం కానీ అలా అయినా సరే వెలిగించినా కూడా పర్వాలేదు. ఆ తమల రెండు తమలపాకుల మీద చక్కగా పసుపు కుంకుమలు చక్కగా అలంకరించుకొని అప్పుడు ఆ ప్రమిదని మీరు ఏదైతే ఐదు ఒత్తులు వేసి వెలిగిస్తున్నారో ఆ ప్రమిదని ఈ తమలపాకుల మీద పెట్టండి. ఆ తమలపాకు కూడా అండి కింద పెట్టకూడదు, పూజ గదిలో కింద పెట్టకూడదు. మీరు చక్కగా ఒక రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకొని అందులో పెట్టండి. దా వాటిపైన ఆ రాగి ప్లేట్ మీద ఈ తమలపాకులను పెట్టి తమలపాకుల మీద దీపాన్ని పెట్టండి. నిజంగా అలా వెలిగించుకుంటే కనుక చాలా మంచిదండి. ఈరోజు శుక్రవారం ఈరోజు అని మాత్రమే కాదు, మీరు ఈ తొమ్మిది రోజుల్లో కూడా ఎప్పుడు దీపారాధన చేసినా, మూడు రోజులు చేసినా, ఐదు రోజులు చేసినా, తొమ్మిది రోజులు చేసిన చేసినా కూడా ఇలా వెలిగించుకుంటే చాలా మంచిది. ఇంకా అండి దీపారాధన చేసేటప్పుడు చక్కగా అమ్మవారి గాయత్రి మంత్రం ఉందండి, గాయత్రి మూల మంత్రం ఉంది, అది చదువుకోండి. లేదంటే అమ్మవారి నామాలు ఉన్నాయి, నామాలు చదువుకోండి. చక్కగా మీ సమస్య ఎలాంటిది ఉన్నా కూడా అండి ఇలా వెలిగిస్తే మీరు ఒక్కరోజు తమలపాకుల మీద దీపారాధన వెలిగించి చూడండి ఫ్రెండ్స్, నిజంగా ఒక మంచి రిజల్ట్ అండి. నవరాత్రులు కంప్లీట్ అయ్యేలోపైనా సరే నా కోరిక తీరుతుందేమో అని చెప్పి మనం ఎదురు చూస్తూ ఉంటాం. మనం కంప్లీట్ అయ్యేదాకా కూడా ఎదురు చూడాల్సిన అవసరం లేదండి. ఈ మధ్యలోనే అమ్మవారు మన కోరిక తీర్చడానికి మంచి అవకాశాలు ఉన్నాయన్నమాట. చక్కగా నమ్మకంతో భక్తితో చేసుకోండి, అమ్మవారు చక్కగా కరుణిస్తారండి. ఇంక ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. అంతేకాకుండా అండి చాలామంది కూడా ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేసుకోలేదు. సబ్స్క్రైబ్ చేసుకున్నా కూడా పక్కనే ఉన్న ఆల్ అనే బటన్ని క్లిక్ చేయటం లేదండి. అందువల్ల నోటిఫికేషన్ చాలామందికి వెళ్ళటం లేదు. కంపల్సరీగా పక్కనే ఉన్న ఆల్ అని బటన్ కూడా క్లిక్ చేసుకోండి, వీడియోస్ మీ దాకా వస్తాయి. మళ్ళీ మంచి ఇంకొకళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.